నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ అండ్ ఆస్ట్రాలజర్ స్రవంతి గారు ఉన్నారు. స్రవంతి గారి ఆధ్వర్యంలో అలాగే లత గారి ఆధ్వర్యంలో మే పదమూడవ తారీఖున అనఘాష్టమి వ్రతం జరగబోతోంది. మరి ఈ వ్రతంలో పాలు పంచుకోవాలి అనుకుంటే, పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే కింద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. అక్క నమస్తే. అక్క అర్గళ స్తోత్రం గురించి ఈ మధ్య విన్నానక్క.
నమస్తే పద్మిని.
అసలు ఆ స్తోత్ర మహిమ గురించి మీరు వివరంగా చెప్తారన్న ఆశతో ఈ క్వశ్చన్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎట్లాంటి సందర్భంలో అర్గళ స్తోత్రాన్ని మనం పఠించుకోవచ్చక్క?
అర్గళా స్తోత్రం ఇది మనకి దుర్గా సప్తశతిలో ఉంటుందన్నమాట. అంటే అమ్మవారిని, దుర్గా అమ్మవారిని పూ పఠిస్తాం. పఠనంలో దుర్గా అమ్మవారి గురించి మొత్తం అంతా మనం ఆవిడ కీర్తిని పొగుడుతూ మనం చెప్పుకునే స్తోత్రం అన్నమాట. అంటే అర్గళా స్తోత్రం చదివితే ఎటువంటి అనర్థాలైనా తొలగిపోతాయి, ఈతి బాధలైన కూడా తొలగిపోతాయి.
బా
అంటే ప్రాపంచికంగా ఉండేవి, అంటే ధనం సంబంధించింది కావచ్చు, అయ్యో పిల్లలు సెటిల్ అవ్వడం లేదు, పిల్లలు మాట వినడం లేదు, అసలు ఈ బాధని కాదండి ఆ బాధని కాదు, అన్ని బాధలే మా ఇంట్లో. ఒక్కొక్కళ్ళు కాల్ చేస్తే చెప్పండి మా సమస్య ఏంటి అంటే కొంతమంది ఏమో నవ్వి అన్ని సమస్యలేనండి అంటారు. అంటే ఆ సమస్యలతో సహజీవనం అయిపోతూ ఉంటుంది అనమాట. అలవాటైపోయిందండి ఇంకా సమస్యలతో ఉండడం. కొంతమంది ఏమో వెంటనే ఏడ్చేస్తారు, భరించలేకపోతున్నామండి ఈ కష్టాన్ని, ఇంకా చిన్నప్పటి నుంచి బాధలే పడ్డానండి నేను అట్లా అనిపించినప్పుడు, అలా ఎలాంటి బాధలైనా ఇంకా తీరుతాయో తీరవో అని మీరు అనుకుంటున్నప్పుడు ఈ అర్గళా స్తోత్రాన్ని చదవండి. అంటే బాధ లేని వాళ్ళు చదవకూడదు అని కాదు, తప్పకుండా చదవాలి. ఇంకొంచెం ఇంకొంచెం కవచంలా ఉంటుంది, మీరు ఆధ్యాత్మికంగా ఒక మెట్టు ఎదగడానికి ఉంటుంది.
కవచంలా ఉండాలి కదా, అద్భుతం.
ఎప్పుడైనా కూడా ఆకలిగా ఉన్నవాడిని దండం పెట్టు అంటే దండం పెట్టడు, ఆకలి వేస్తోందమ్మా ముందు అన్నం పెట్టు అని అంట, అవునా కాదా? సో అట్లా ముందు ప్రాపంచిక సుఖాల్ని మాకు ఈ ఈ ప్రాపంచికంగా ఉండే కోరికలన్నీ తీర్చమ్మా, తప్పకుండా నీ పాద పద్మాల్ని పట్టుకొని మేము ఆధ్యాత్మికంగా పైకి ఎదుగుతాము అని చెప్పి ఈ స్తోత్రంలో వస్తుందన్నమాట. కాబట్టి ఆ స్తోత్రాన్ని చదువుకొని మనం ఎటువంటి పొద్దున సాయంత్రం కూడా చదవచ్చు అర్గళా స్తోత్రం. శుక్రవారం నాడు ప్రత్యేకంగా చదవండి, మంగళవారం శుక్రవారం దుర్గా అమ్మవారిది కదా, మంగళవారం కూడా పనికొస్తుంది. అలాగే కుజుడికి, కుజుడు బాగాలేదండి, జాతకంలో కుజుడు సరిగా లేడు అనుకున్న వాళ్ళకు కూడా అర్గళా స్తోత్రం చదివితే బాగుంటుంది. అలాగే శుక్రుడు బాగాలేదన్న వాళ్ళకు కూడా అర్గళా స్తోత్రం, రాహు బాలేడన్నా కూడా అర్గళా స్తోత్రం.
బా ఇంకా దుర్గాదేవి అంటే
రాహుకి శుక్రుడికి మళ్ళీ కుజుడికి కూడా పనికొస్తుంది అనమాట.
అంతే
రాహుకేతువులు ఎవరైనా కూడా పనికొస్తుంది మనకి. రాహుకేతువులు దోషం ఉంది, మొన్నని చేయించామండి, లాస్ట్ ఇయరే చేయించామండి, లేకపోతే ఈ మూడు నెలల క్రితమే చేయించామండి, ఫలితం ఇంకా కనిపించడం లేదండి, అర్గళ స్తోత్రం చదవండి, తప్పకుండా ఫలితం కనపడుతుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ. నేను దుర్గా అమ్మవారి నవరాత్రుల రోజు మాత్రం తప్పకుండా చదువుతాను. నేను దేవి నవరాత్రులు తప్పకుండా చదువుతాను.
దేవి నవరాత్రుల్లోనా?
అర్గళ స్తోత్రం అనగానే అమ్మవారు మళ్ళీ గుర్తు చేసింది నాకు అని అనిపిస్తుంది. మె మెయిన్గా బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు, బిజినెస్ సరిగ్గా అవ్వట్లేదండి అనుకున్న వాళ్ళు అర్గళ స్తోత్రం చదవండి, తప్పకుండా బిజినెస్ సక్సెస్ అవుతుంది. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయని తీసుకొని వచ్చి అమ్మవారి దగ్గర పెట్టండి. ఒక ఐదు నిమ్మకాయలు పెట్టుకున్న తప్పేమీ లేదు. పెట్టి చక్క పసుపు కుంకుమ అది వేసి అర్గళ స్తోత్రం చదవండి. ఆ నిమ్మకాయలు తీసుకెళ్ళి షాప్ ఇంట్లో ఒకటి ఉంచండి. అలాగే షాపులో మనం డబ్బులు అవి వేసి పెడతాం కదా డ్రాలు, అక్కడ వేయండి నిమ్మకాయ ఒకటి.
డ్రావర్లో
అది ఒకటి శుక్రవారం శుక్రవారం చెయ్యాలి ఈ పద్ధతి అనేది ఒకటి అలవాటు చేసుకోండి. అంటే రెండు నిమ్మకాయలు పెట్టుకుంటే ఇంట్లో ఒకటి షాప్లో ఒకటి పనికొచ్చేస్తుంది మనకి. ఎందుకు ఫస్ట్ ఐదు పెట్టమనంటే గబుక్కుని ఒక్కొక్కసారి పాడవుతుంది నిమ్మకాయ. ఏదైనా షాప్లో కనుక నెగిటివ్ ఎనర్జీ ఉంటే వెంటనే లాగేసుకుంటుంది. అందులో మనం పూజలో పెట్టింది కదా ఇంకా పవర్ఫుల్ ఉంటుంది.
తీసేసుకుంటుందా?
ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా తీసేస్తే మళ్ళీ ఈ నిమ్మకాయ పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి టూ డేస్లో పాడవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి అలా చేయండి, చాలా బాగా పనిచేస్తుంది అరగడ స్తోత్రంతో నిమ్మకాయ అంటే. మీరు ఇక గుళ్ళో వెళ్ళి నిమ్మకాయలు పెట్టి తెచ్చుకుంటారు కొంతమంది అలవాటుగా, అది ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని మనం చక్కగా చెప్పొచ్చు అనమాట.
రైట్ అక్క.
అది
అయితే ఈ స్తోత్రం మామూలుగా మనకి అవైలబుల్గా ఉంది, యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంది. అలాగే చదవటం రాని వాళ్ళు ఎలా అక్క వింటే కూడా తత్ఫలి ఫలితం ఉంటుందా?
విన్ వింటే తప్పకుండా ఒక్కసారి అర్థం అని ఇప్పుడు మీరు చదువుతున్నారనుకోండి, చదివే దాని మీద ఒత్తుల మీద ఎక్కడ ఏ అక్షరాలు ఉన్నాయి అనే దాని మీద కాన్సన్ట్రేషన్, వింటుంటే కళ్ళు మూసుకొని వింటే ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం వినికిడి మీదే. కాబట్టి అమ్మవారి నామాలు కొన్ని అర్థమవుతూ ఉంటాయి మనకి, అర్థమవుతూ ఉంటాయి.
అవును.
అప్పుడు ఆ అర్థమైనప్పుడు ఎంతో ఆనందం వస్తుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చదవాలి, మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తుంది. కాబట్టి వినడం కూడా చాలా మంచిది. ఇంకా ఒక మీరు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ రాగయుక్తంగా చదువుతారు కదా, ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అమ్మవారి పాద పద్మాలు గుర్తుంచుకొని ఎలా అయినా సరే మమ్మల్ని ఈ బాధల్లోంచి రక్షించు తల్లి అని దండం పెట్టుకుంటే ఆ concentration is equal to meditation.
Right right.
తప్పకుండా వినొచ్చు. ఇంకా చదవడం రాని వాళ్ళు ఇంకా హాయిగా చదవడం రాదంటే ఇంకా వినండి, ఇంకా బెటర్మెంట్ అసలు.
ఓకే. అలాగే అక్క, ఇది ఇన్ని రోజులు వింటాము లేకపోతే ఇన్ని రోజులు చదువుతామని ఏమైనా పెట్టుకోవచ్చా? ఇప్పుడు ప్రత్యేకించి మీరు చెప్పారు బిజినెస్లో డెవలప్మెంట్ అవ్వాలి, చాలామంది రకరకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు, ఫుడ్ బిజినెస్, బట్టలు, క్లాత్ బిజినెస్, ఇట్లా రకరకాలు కదా. సో ఇన్ని రోజులని నియమంగా పెట్టుకుని ఏమైనా చేయొచ్చా?
ట్వంటీ వన్ డేస్ పెట్టుకోండి, ఫార్టీ వన్ డేస్ పెట్టుకోండి. అయితే అమ్మవారికి అలా చదువుతున్నప్పుడు నిమ్మకాయ పులిహార అంటే చాలా ఇష్టం.
గారెలు ఒకటి చాలా ఇష్టం దుర్గా అమ్మవారికి. గారెలు ఒకటి, నిమ్మకాయ పులిహార ఒకటి, ఇలాంటివి నైవేద్యం పెడితే చాలా మంచిది. అలా twenty one days forty one days వచ్చి ఒకళ్ళు ఉంటారు ఖచ్చితంగా, ఎవరో ఒకళ్ళు వాళ్ళకి ఇస్తానని చెప్పి ఐదు ఐదు పెడతారు మా వారు. అలా కూడా పెట్టచ్చు. కానీ నేను త్రీ మంత్స్ నుంచి పెడుతున్నాను, త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి పెడుతున్నాను డ్రై ఫ్రూట్స్ ప్రత్యేకంగా. నాకు చాలా డిఫరెన్స్ కనపడింది. అంటే ఎక్కడ కూడా ఎప్పుడు బాబోయ్ అన్న భయం వేసినా, భయం వేయకుండా ఎలా ఉంటుంది, డబ్బుల విషయంలో సంసారం చేస్తున్నాం కదా, సంసారిక జీవితంలో తప్పదు డబ్బు విషయంలో భయపడ్డం.
అవును.
భయపడినా ఆ టైంకి అరేంజ్ అవ్వడం అట్లా జరుగుతుంది అనమాట. కాబట్టి మనకు కావాల్సింది అదే, టైంకి మనము అప్పు చేయకుండా అడ్జస్ట్ అయ్యాయి మన దగ్గర డబ్బులు అంటే అదే ఇంపార్టెంట్. అవసరానికి అప్పు ఇచ్చినా తప్పే, అప్పు తీసుకున్నా తప్పేమీ లేదు.
రైట్.
కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేవి నైవేద్యంగా పెట్టడం నేర్చుకోండి. చేసి పెట్టడం అనేది అందరికీ కుదరాలి కదా, వారానికి ఒకసారి చేసినా చాలు. ముందు ప్రేమ అమ్మవారి మీద, అదేంటి సాయిబాబా గారు చెప్పినట్టు శ్రద్ధా సబూరి, ఓర్పు సహనం. ఏదో నాలుగు రోజులు చదువుతూనే ఉన్నాగా ఏమైంది అని అనుకోవడానికి కాకుండా ఆ ఓర్పు సహనం అనేది కంపల్సరీ కావాలి. ఏ పూజ చేసినా క్రెడిట్ బ్యాలెన్స్లో చక్కగా పోగవుతూ ఉంటుంది. అది ఇవాళ కాకపోతే రేపు, మనకి కాకపోతే మన పిల్లలకి తప్పకుండా ఉపయోగపడుతుంది.
అద్భుతం, అద్భుతం. అది నీకు తెలియాల్సిన అవసరం లేదు, ఆ తెలిసే పరిస్థితి ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి తెలియదు కదా.
అవును అవును.
అద్భుతం అక్క. సో అర్గళ స్తోత్రం పేరే చాలా ఒక రకమైన అందంగా ఉంది పేరు కదా, అర్గళ.
<laughs> అర్గళ <laughs>
అద్భుతం. సో దుర్గాదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ స్తోత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకుని చక్కగా ఫస్ట్ విని ఆ తర్వాత చదివే ప్రయత్నం చేస్తే ఎలాంటి సమస్యలైనా కూడా పటాపంచలు అవుతాయని చెప్తున్నారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.